అండి, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు రెండు డిఫరెంట్ రెసిపీస్ చేశానండి. ఫస్ట్ అయితే వంకాయలు నాలుగు గుత్తి వంకాయలా కోసుకొని ఉప్పు నీటిలో వేసి ఊరబెట్టానండి. అది నానబెట్టాను. తర్వాత ఉల్లిపాయ, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, జీలకర్ర వేసి మిక్సీ పెట్టానండి. తర్వాత అందులో కొంచెం గరం మసాలా, కొద్దిగా చింతపండు గుజ్జు, పులిహోర పులుసుకు తీసుకుంటాం కదా, ఆ గుజ్జు వేసానండి. అవన్నీ వేసి ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, జీలకర్ర, గరం మసాలా, కొంచెం చింతపండు గుజ్జు ఇవన్నీ వేసి ఉప్పు, కారం సింపుల్గా అండి. ఇందులో ఎగ్స్ వేసి చేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. లేత వంకాయలండి. నేను తెచ్చి ఇంకా 2 రోజులు ఇంట్లో వదిలేసాను. లేదంటే అప్పటికప్పుడు చెట్టుని తెంపిన కాయలండి, అంత లేతగా కాయలు ఇట్టే మగ్గిపోతాయండి. అవన్నీ పేస్ట్ చేసుకున్న దాంట్లో కొంచెం చింతపండు, గరం మసాలా వేసి కలిపేసి చక్కగా వంకాయలు వేసి కూరేసానండి. తర్వాత పొయ్యి మీద బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి అందులో జీలకర్ర, కరివేపాకు వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత మనం స్టఫ్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, సింపుల్ అండి. హెవీ కొబ్బరి ఇవి అవి అన్నీ వేస్తారండి, అవి ఏమి అవసరం లేదండి. ఇలా సింపుల్గా సింపుల్గా చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఆ కూర కూడా సింపుల్గా అయిపోద్ది. మనం ఎండు కొబ్బరి తరుముకోవాలి, ఏడుశనగ గుళ్ళు తరుముకోవాలి, ఇలాంటివి ఏమి ఉండవండి. చాలా నా వంటలు చూడండి, న్యాచురల్స్గా అమ్మ వాళ్ళు ఇంట్లో ఏముండేవో ఆ పోపుల డబ్బాలు ఆ చేత్తో అది చేత్తో ఇది అలా తీసి అలా న్యాచురల్గా చేస్తానండి. అంతే సింపుల్గా ఉంటాయి. మిగిలిన రిమైనింగ్ మసాలా కూడా అందులో వేసేసి చక్కగా కలిపేసి మూత పెట్టేసామనుకోండి, వంకాయ అనేది ఇట్టు మగ్గిపోతుందండి. చాలా సింపుల్గా మగ్గిపోద్ది. 10 నిమిషాలు కూడా పట్టదండి. అన్నీ రెడీగా పెట్టుకుంటే 5 నిమిషాల్లో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. కొంచెం మంది హడావడి చేసేస్తారండి. ఎండు కొబ్బరి అంటారు, గుళ్ళు అంటారు, జీడిపప్పు అంటారు, ఇలా ఇలా ఎన్నెన్నో రకాలు చేసుకోవచ్చు. 10 10 రకాల్లో చేసుకోవచ్చు. కానీ నేనైతే మన మధ్యతరగతి వాళ్ళు ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి, అందరూ చేసుకునే విధంగా ఉండేలాగా. ఈ టైంలో ఉడకబెట్టుకున్న గుడ్లు ఘాట్లు పెట్టుకుని చక్కగా అవి కూడా వేసేసుకోవాలండి. కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా 2-3 నిమిషాలు దింపుతామనగా ఘాట్లు పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదండి, మనం కొంచెం చింతపండు పులుసు వేసాం కదా, ఆ పులుపు పట్టి కూరలో ఉన్న కమ్మదనం బట్టి ఈ గుడ్లకి ఒక్క 2 నిమిషాలు ఉడకనిస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎక్కువ టైం ఉడకనవసరం లేదు. మనం వంకాయ ఉడికిపోయి కూర దింపేస్తామనే 2 నిమిషాలు అనే టైంలో వేస్తే సరిపోద్ది. కూర అయితే సూపర్గా వచ్చిందండి, చాలా టేస్టీగా వచ్చింది.
నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ వేయండి, సింపుల్గా టేస్టీగా చూడండి. మీకు కూర చూస్తేనే టేస్ట్ చాలా బాగుందన్నట్టు నోరు ఊరుతుంది కదా. నాకైతే ఎప్పుడెప్పుడు తిందామా అనిపించింది. దీని కాంబినేషన్గా నేనైతే ఒక రైస్ చేశాను. అది కూడా సింపుల్గా ఈజీగా చూపిస్తాను. ఉప్పులు కారాలు అన్నీ కూడా టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. అదిగో వంకాయ అయితే ఏం పాడైపోలేదు, వంకాయ వంకాయలాగే ఉంది. చిదిగిపోయిందేమో కలిసిపోయిందేమో అనుకుంటారు, అలాంటి ఏమీ లేదు. ఆ కర్రీలోకి మనకి నేను పన్నీరు ఏంటది పన్నీరు ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. దానికైతే పన్నీర్ చిన్న చిన్న ముక్కల కింద కోసుకున్నాను. చింతకింద సైజులో కోసానండి. ఎందుకంటే మా వాళ్ళకి పెద్ద పెద్ద ముక్కలు అయితే నచ్చవు. చిన్న ముక్కలైతే రైస్ అంతట్లోనూ ఒక్కొక్క ముద్దలో ఒక్కొక్కటి వస్తుంది కదా, అలా అయితే ఇష్టం. మరీ ఏపేయాల్సిన అవసరం లేదండి, కొంచెం గోల్డ్ కలర్ వస్తుంది అన్న టైంలో తీసేసుకుంటే సరిపోద్ది, మరీ ఎర్రగా ఏగాల్సిన అవసరం లేదు. తర్వాత అందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి కొంచెం బాగా వేపుకోవాలి. ఇలా వేగేటప్పుడు మనం అందులోనే క్యారెట్ బీన్స్ కూడా వేసుకోవాలి. మీ ఇష్టమండి, మన హెల్త్ కోసం ఎన్ని కూరగాయలు వేసుకున్నా తప్పులేదు. కొంచెం సాల్ట్ వేసి మగ్గించుకుంటే తొందరగా మగ్గుతాయి. ఇందులో క్యాప్సికం కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే క్యాప్సికం లేదు, అందుకే నేను క్యారెట్ బీన్స్ వేసాను. ఉల్లిపాయ చక్కగా అన్నీ బాగా మగ్గాలండి. చక్కగా మగ్గుతుంటే మనం తింటుంటే టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. మా పిల్లోడైతే ఎంత తక్కువ చేసావేటమ్మా, నువ్వు బాగున్నప్పుడు కొంచెమే చేస్తావు, లేకపోతే బోల్డన్ని చేస్తావా అని అడిగాడండి. వాడైతే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాడు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే కొంచెం అంటే కొంచెం ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేస్తాను. ఇంక ఇంతకు మించి మసాలాలు ఏమీ వేయను నేను. చూడండి, కొంచెం గరం మసాలా వేసాను. చక్కగా ఇవన్నీ ఈ ముక్కలు పట్టేసినాయి అనుకోండి. ఇప్పుడు కొంచెం కారం వేస్తాను మన స్పైసీకి సరిపడగా. లేదు కారం వద్దు అనుకుంటే మీరు మిరియాల పొడి వేసుకోండి. మా వాళ్ళు మిరియాల పొడి కన్నా కొంచెం కారమే ఇష్టపడతారు కాబట్టి నేను కారం వేసాను. మీ ఇష్టం, అది చాయిస్ మీదే. మిరియాల పొడి అనేది కారం అనేది మీ చాయిస్ని బట్టి మీరు వేసుకోండి. మా వాళ్ళు కారం ఇష్టం కాబట్టి నేను కారం వేసాను. మనం చూసుకుంటూ ఇవంతా టాస్ చేసుకుంటూ కలుపుకోవాలి. అలా కలుపుకుంటే చక్కగా మొత్తం అంతా కలిసిపోతుంది. చాలా బాగుందండి రుచి అయితే, ఎంత బాగుందో, చాలా బాగా నచ్చింది అందరికీ. వేడి వేడిగా తినేశారు. కొంచెం ఫ్రైడ్ రైస్ అనే ఉద్దేశంతో కొంచెం సోయా సాస్ వేసానండి. సోయా సాస్ వేస్తే ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది కదా.
నా దగ్గర అయితే మాత్రం కొత్తిమీర లేదండి. కొంచెం కరివేపాకు, మీకు తెలుసు కదా నేను కరివేపాకు ఎందులైనా బోల్డ్ కరివేపాకు వేస్తాను. మీరు అనొచ్చు ఫ్రైడ్ రైస్లో కరివేపాకు వేయొచ్చా అని. వేయడంలో తప్పేముందండి, ఎవరిష్టం వాళ్ళదే. కరివేపాకు తినడం మంచిది కాబట్టి ఏ విధంగానైనా మనకి లోపలికి వెళ్ళాలనే ఉద్దేశంతో నేను ప్రతి దాంట్లో కరివేపాకు వేస్తాను. మీకు నచ్చితే వేసుకోండి కరివేపాకు, లేకపోతే లేదు. నేనైతే వెజ్ నాన్ వెజ్ ప్రతి దాంట్లోనే వేస్తానండి, ఎందులో అయినా సరే. చక్కగా ఇది వేగిపోయింది కదండి. ఇప్పుడు ప్లేటింగ్ చేసేసుకుందాం. చక్కగా ఒక గుడ్డు ఒక మువ్వంకాయ పక్కన పెట్టుకుని తింటే ఉంది నా సాంబ్రంగా సూపర్గా ఉంది. వెజ్ వాళ్ళకైతే పండగే పండగ అండి, అంత రుచిగా ఉంది. ఏం అవసరం లేదండి. ఇందులో కొంచెం కచంబరి చేసుకుని పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే ఉల్లిపాయ ముక్కలు, కీర దోస ముక్కలు ఈ కర్రీ పెట్టుకుని ఎంజాయ్ చేస్తూ తిన్నానండి. చాలా బాగుంది. తప్పకుండా చేసుకుని చూడు, కామెంట్లో చెప్పండి. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీరు అందరూ లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ఛానల్ ఇంకా కొంచెం ముందుకెళ్తుంది. బాయ్ అండి. చేసుకుని కామెంట్లో చెప్పండి.